ఏ పేరు?
కిష్టయ్య.
కిష్టయ్య. ఏం కిష్టయ్య?
డి.
డి కృష్ణయ్య. మాట్లాడుతుంది మరి కుసనకాడ ఏం మాట్లాడుకుంటారు? రాజకీయాలు మాట్లాడుతారా?
మాట్లాడదాం.
ఎట్లా నడుస్తుంది రాజకీయం మరి?
రాజకీయము మంచిగానే నడుస్తుంది, మంచిగానే నడుస్తుంది. ఇక ఎవరికి సాధనైనంత పని వాళ్ళు చేస్తున్నారు. కేసీఆర్ చేసే కాడికి కేసీఆర్ చేసిండు. ఇక ఈయన రేవంత్ రెడ్డి వచ్చిండు కదా, రేవంత్ రెడ్డి చేసి రేవంత్ రెడ్డి చేస్తాడు.
ఇప్పుడు దమన ఈ 2-3 ఏళ్ళ వరకు అలా ఆయన రుజువు చేస్తే ఎట్లా మరి? మన రేవంత్ రెడ్డి రుజువు చేస్తే
మంచిగా చేస్తేనా?
ఇప్పుడు కేసీఆర్ తిన్నాడు, అవినీతి చేసినాడు, రుజువు చేసినాడు,
రుజువు చేస్తే ఈయనే బాలు,
అంతేనా?
రేవంత్ రెడ్డి బాలు.
రుజువు చేయాలి అంతే అంతే.
రుజువు చేయొద్దా? ఆయన తిన్నట్టుగా రుజువు చేయాలా. ఈ మరామతులు అనేటివి అన్నీ ఎంక్వైరీ చేసుకురావాలి
ఎవరు? కేసీఆర్.
కదా. నువ్వు ఎంత మిగిలించుకున్నావు, ఎంత పని చేసినావు అనేది ఏర్పాటు చేయాలి. చేసి ఆ మనిషిని ఇక అందరం కలిసి బొందబెట్టుడే.
అంతే.
మరి
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మిగిలిన పనులు ఏమైనా చేస్తుండా? మన ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం వస్తున్నాయి.
సన్న బియ్యం వస్తున్నాయి ఇప్పుడు. ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి, చాలా మంది కట్టుకుంటారు.
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, రేషన్ కార్డులు,
రేషన్ కార్డు కూడా ఇచ్చింది లేని వాళ్ళకు.
సన్న బియ్యం,
సన్న బియ్యం వచ్చినాయి.
కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయి.
డబల్ బెడ్రూమ్లు అంటే ఇందిరమ్మ ఇండ్లు అని అంటారు.
కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్
ఏ కట్టియలే వాడు అన్నాడు కానీ కట్టియలే అన్నాడు.
అంతేనా?
డబల్ బెడ్రూమ్లు అన్నాడు, ఏమన్నాడు కానీ అయితే కొన్ని ఊళ్ళలో కట్టిపించిండు, కొన్ని ఊళ్ళలో విడిచిపెట్టిండు.
అంతేనా? మీ ఊళ్ళో కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ లేవు, ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇప్పుడు వస్తున్నాయి.
అది లేవు. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు. ఇప్పుడు
ఇప్పుడు ఇట్లనా ఏముందా అంటే ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు ఎవరు చాలా వాళ్ళు కట్టుకోరని పైసలు ఇచ్చిందా ఏముందా? అట్లా ఏమైనా కట్టి ఉండిపోరని ఇచ్చిందా ఏముండేనా?
ఎవరి జాగాల వాళ్ళు కట్టుకోమన్నదే బెస్ట్. ఎందుకంటే మనకు నచ్చినట్టుగా కట్టిపించుకుంటాము, మాలు మంచిగా పోపించుకుంటాము, అన్నీ చేస్తాం.
మళ్ళీ ఎవరు చాలా వాళ్ళు
వాళ్ళు కాంట్రాక్ట్ ఇస్తే వాడు నా సిత్తిబొత్తుగా రాళ్ళు వరిసి నటనను మా ఉసుక పోసి నాడో గుత్తదారుడు అవుతుంది ఆ పని. 10 ఏళ్ళ వరకు అంత పట్టించుకుంది.
పాడు పాడు మంచిగా పాట, మళ్ళీ పాడు పాట పాడట్లే.
గుత్తదారులు పట్టినారు అయ్యో సిత్తిబొత్తుగా రాళ్ళు వరిసి నటన మా ఉసుక పోసి సిమిటిని పైనను రాసినారు గుత్తదారులు.
సో డబుల్ బెడ్రూమ్ల పరిస్థితి కట్టుకుంటే అప్పుడు
వాడికి అందరి కాంట్రాక్ట్ ఇచ్చి అంతవాడికి అట్టే ఉసుక నేను చెప్పిన శాస్త్రం వల్ల చేసేవాడు కాదా?
అంతేనా? శాస్త్రం మంచిగానే కొట్టించిన మేస్త్రీల మీద, గుత్తదారుల మీద. ఇప్పుడు ఇవే పక్కునే అంటూ.
అవి పర్వాలేదు, నువ్వు జాగా ఉంటే నీకు డబ్బులు ఇస్తాడు, నీ ఇష్టం ఉన్నట్టు కట్టుకో, నీ ఇష్టం మంచిగానే ఉన్నది.
ఇప్పుడు ఇప్పుడు మీ హుస్నాబాద్ దగ్గరనే మీకు మంత్రి, మీకు మంత్రి అయ్యండి కదా.
ఎవరు? పొన్నం ప్రభాకర్, పొన్నం ప్రభాకర్ కదా, పర్వాలేదు.
ఈ తోట రాంగవంగా కనబడతాడు ఎప్పుడన్నా? ఆగుతాడా?
కనపడతాడు.
పొన్నం ప్రభాకర్ అయినప్పటి నుంచి హుస్నాబాద్ ఏమన్నా మెరుగైందా?
మంచిగానే చూస్తాడు, మంచిగానే చేస్తాడు. గరీబో సరిబో ఏదైనా ఆపద సంపద అయితే కూడా కనిపెడతాడు, చూస్తాడు చూస్తాడు. మాకు పొన్నం ప్రభాకర్ పర్వాలేదు. మాకు
ఎన్నేళ్ళకు వాళ్ళు ఇక్కడ దిక్కు మంత్రి ఇంత ఎవరు తిరగలేదు అంతగానో.
ఎవరు రాలే అంతగానో. ఓ వాడు ఢిల్లీలో, ఆడ బొంబాయి, హైదరాబాద్లో ఎక్కడో వాని ఎమ్మెల్యే క్వార్టర్స్లో మంచిగా ఆరాంగా పండుతున్నాడు. ఈయనే పర్వాలేదు, చూస్తాడు, తిరుగుతాడు, చూస్తాడు,
ఈయన జర తిరుగుతుండు పర్వాలేదు. ఇక్కడ పక్క రోడ్లు జర మంచిగా అన్నట్టు.
చేస్తాడు చేస్తాడు,
పొన్నం ప్రభాకర్ పర్వాలేదు ఇక్కడ.
పర్వాలేదు, ఆయన పర్వాలేదు.
అంతేనా?
మా ఏరియా మనిషి, ఆయనకు అన్ని కష్ట సుఖాలు కూడా కొన్ని తెలుసు, మంచిగా చేస్తాడు.
తెలంగాణ గురించి కొట్లాడినోడే మళ్ళీ.
కొట్లాడని కొట్లా చేసిండు, ఇప్పుడు అటు తల్లాడు మంచిగా, ఇప్పుడైతే మంచిగానే చేస్తాడు,
అన్నిటికీ అందుబాటులో అయితే వస్తుండు హుస్నాబాద్లోకైతే.
ఉంటాడు.
ఇప్పుడు నీళ్ళు వచ్చినా మీకు వ్యవసాయానికి నీళ్ళ సలవాత ఎట్లుంది? వ్యవసాయానికి
మాకు వ్యవసాయం నీళ్ళు ఇంకా రాలే, కాలువలు
కాళేశ్వరం నీళ్ళు ఏం లేవు.
కాళేశ్వరం నీళ్లు రాలే మాకు.
మరి కేసీఆర్ బాబు కట్టించిన కాలువలు ఏం తీయలేడు అప్పుడు?
అయితే ఈయన డ్యాములు తయారు చేసే వరకే ఒక డ్యాము తక్కువ వెనక ముందు అయింది, గౌరవెల్లి.
ఏది గౌరవం?
ఆ గౌరవెల్లి కట్టే వరకే టైం అయిపోయింది. అయితే ఎలక్షన్లు వచ్చినాయి, అయితే కాలువలు కాలే.
ఇక కాలువలు కాలే ఇంకా.